ఐక్యత వర్ధిల్లాలి. మున్సిపల్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. మున్సిపల్ కార్మికుల ఐక్యత.
ఆశయాలను
అవుట్ సోర్సింగ్ ఉద్యోగులందరినీ, కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులందరినీ, కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులందరినీ సిఐటియు.
మన ఉద్యమంలో అసువులు బాసిన మన అంగన్వాడీ టీచర్ అక్కకి నివాళులు అర్పించవలసిందిగా, మౌనం పాటించవలసిందిగా సభని విజ్ఞప్తి చేస్తూ అందరం లేచి నిలబడితే మనం మౌనం పాటిద్దాం.
ఈరోజు మూడు రోజులు కావస్తున్న ప్రభుత్వం ఏమాత్రం స్పందన లేకుండా జరిగింది. ఈ కార్యక్రమంలో పారిశుద్ధ్య కార్మికులు ఎక్కడికక్కడ విధులు బహిష్కరించి టెంట్లో నిలబడటం జరిగింది. ఏంటంటే ఎందుకంటే మా సమస్యలు న్యాయమైన సమస్యలు కాబట్టి మా సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు మేము సమ్మె విజయవంతం చేస్తామని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మా సమస్యలు ఏవైతే ఉన్నాయో మా న్యాయమైన డిమాండ్లు మాకు తక్షణమే పరిష్కరించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
మండపేట మున్సిపల్ కార్మికులందరూ కూడా సమ్మెని మూడో రోజున కొనసాగుతుంది. ఈ రోజు కార్యక్రమం సౌలో పువ్వు. ఈ సౌలో పువ్వు కార్యక్రమం ఎందుకు పెట్టామంటే, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాకముందు వరాల జల్లులు కురిపించారు. మున్సిపల్ కార్మికులందరికీ కూడా నేను వస్తే పర్మనెంట్ చేస్తాను, మీకు కనీస వేతనాలు ఇస్తాను అని మమ్మల్ని చెప్పడం జరిగింది. అది ఆ మాదిరిగా ఈ రోజు సౌలో పువ్వు అని పెట్టుకున్నాం. అయ్యా ముఖ్యమంత్రి గారు, మేము మున్సిపల్ కార్మికులము, తెల్లారు లెగిస్తే నానా చెత్త ఎత్తుతూ మా ఆరోగ్యాలు ప్రాణంగా పెట్టుతూ మేము ఇవాళ పనిచేస్తున్నాం. మరి కనీసం వేతనాలు చెల్లించమన్నా, పనిమానం పెరుగుతున్నా అడుగుతున్నా దాదాపు నాలుగు సంవత్సరాలు అయిపోయింది. ఇంకా మూడు నెలలే ఉంది. కానీ మూడు నెలలు అధికారం మీద అనుకోవచ్చేమో మున్సిపల్ కార్మికుల్ని మిగతా కార్మికులు కూడా మరి ఈ రోజు రోడ్ల మీద కూర్చోబెట్టి మరి ఈ రోజు మీరు జోక్యం చూస్తున్నారు. మరి ఇది తగిన తక్షణమే మరి ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం దిగివచ్చి మున్సిపల్ కార్మికులకి అందరికీ కూడా నువ్వు ఏదైతే హామీ ఇచ్చావో ఆ హామీని త్వరగా నెరవేర్చుకోవాలి. మరి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులందరినీ కూడా పర్మనెంట్ చేయాలి, కనీస వేతనం ఇవ్వాలి, పని భారం తగ్గించాలి. లేనిచో రానున్న రోజున నిన్న గద్ద తెంచడం తప్పదు. మరి ఇదే మున్సిపల్ కార్మికులుగా నేను హెచ్చరిస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం సిఐటియుగా.